ఎస్ ఫ్రెండ్స్, నేను మీ బాలకిషన్ అగ్రి ట్రైనర్. మనం మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయినటువంటి అగ్రి ప్రొడక్ట్స్ అన్ని రకాల పండ్ల తోటలకి, కూరగాయల తోటలకి, అలాగే వరి, పత్తి, మొక్కజొన్న ప్రతి ఒక్క పంటకి యూజ్ చేయొచ్చు. అందులో భాగంగా మనము ఈ మన బొప్పాయి తోటకి యూజ్ చేయడం జరిగింది. లాస్ట్ నెలలో భూసారం పెరగడానికి, కాయ షైనింగ్ రావడానికి, వేరు వ్యవస్థ బలపడడానికి, వేరు వ్యవస్థలో ఉండ బలపడిన తర్వాత పోషకాలు మంచిగా తీసుకోవడానికి అగ్రి గ్రాన్యువల్స్ అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ అగ్రి గ్రాన్యువల్స్ని పన్నెండు ఎకరాలకి మనం వేయించడం జరిగింది. దీంతో పాటు పూత కోసం అని చెప్పేసి అని ప్రత్యేకంగా మనం అగ్రి మోస్ని మనం స్ప్రే చేయించాం. ఒక్కసారి చూడండి పూత ఎంత అద్భుతంగా వచ్చిందో. సో ఈ పూతతో పాటుగా ఖచ్చితంగా కాయ యొక్క షైనింగ్ పెరగడానికి మన దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్లలో one of the wonderful product పేరేంటనంటే Agri Nanotech. My dear friends, ఇది స్టెప్ బై స్టెప్ రైతుకి ఒక స్టెప్లో ఏమి ఎక్కించాలి, తర్వాత వేటిని వాడాలి, అలా స్టెప్ బై స్టెప్ పూతకి తర్వాత నానోటెక్ని మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్లో దీన్ని ఎక్కించాము, అలాగే స్ప్రే రూపంలో చేశాము. ఒక్కసారి చూడండి మనకు కాయ షైనింగ్ ఎంత అద్భుతంగా వచ్చిందో. అలాగే దగ్గర దగ్గర ఒక్క చెట్టుకి ముప్పై నుంచి నలభై కాయల వరకు మనకు పడడం జరిగింది. సో ఈ యొక్క కాయ షైనింగ్ ఇది ప్రతి ఒక్క చెట్టుకి ఎంత అద్భుతంగా ఉందో మనం అందరం కూడా చెక్ చేస్తూ ఉందాం. సో ఇలా ఎవరైతే మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని కంటిన్యూగా స్టెప్ బై స్టెప్ వాడతారో వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. కాబట్టి పూర్తి వివరాలకి ఈ వీడియో షేర్ చేసినటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడి రైతులందరూ తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి తీసుకోవాలని కోరుకుంటూ నేను మీ Balakishan. Thank you so much.